Hello guys, welcome back to our channel Sumi vlogs. Jan intake లో యూకేకి రావాలని ప్లాన్ చేస్తున్నారా? అయితే ఈ వీడియో మీకోసమే, తప్పకుండా చూడండి. నాకు ఇన్స్టాగ్రామ్లో చాలా డిఎమ్స్ వస్తున్నాయి, అక్క ప్రాసెస్ ఎలా స్టార్ట్ చేయాలి, ఏ యూనివర్సిటీస్ చూస్ చేసుకోవాలి, అండ్ ఏ కోర్సెస్ ఎలా చూస్ చేసుకోవాలి, అకామిడేషన్ ఎలా, అండ్ పార్ట్ టైమ్స్ ఎలా, ఇన్ కేస్ మన మేము లోన్ తీసుకొని వస్తే ఆ లోన్ మళ్ళీ రీపే చేసుకోగలమా లేదా అనేవి చాలా డిఎమ్స్ వస్తున్నాయి. ఈ వీడియోలో ఆ క్వశ్చన్ అన్నిటికీ ఆన్సర్ ఇస్తాను. ఈ వీడియో కంప్లీట్ గా చూసారా అంటే చాలా వరకు మీకు క్లారిటీ వస్తుంది. అప్పుడు మీరు యూకే రావాలా లేదా అనే క్లారిటీ కూడా వస్తుంది. దాన్ని బట్టి మీరు యూకే రావాలా లేదా అనేది ప్లాన్ చేసుకోండి. వీడియోలోకి వెళ్లే ముందు అయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి మంచి కంటెంట్స్ ఎన్నో చేస్తూ ఉంటాను. ఓకే, వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఎవరైనా యూకే రావాలి అనుకుంటే స్టూడెంట్ వీసా ఉంటుంది, స్పాన్సర్షిప్ వీసా ఉంటుంది, and young youth mobility visa అయితే ఉంటుంది. మనం ఈ వీడియోలో అయితే స్టూడెంట్ వీసా గురించి మాట్లాడుకుందాం. ఇన్ కేస్ ఎవరైనా స్టూడెంట్ వీసా మీద రావాలి అనుకుంటే ఫస్ట్ అయితే మనం చేయాల్సింది ఒక పని, మనకు తెలిసిన కన్సల్టెన్సీస్ కానీ లేదా మీ ఫ్రెండ్స్కి ఎవరికైనా మీ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా తెలిసిన కన్సల్టెన్సీస్ ఉంటే ఫస్ట్ అప్రోచ్ అవ్వండి. ఆ కన్సల్టెన్సీస్ చాలా ఫేక్ ఉంటాయి. సో ఏ కన్సల్టెన్సీ పడితే ఆ కన్సల్టెన్సీని అయితే చూస్ చేసుకోవద్దు. ఇన్ కేస్ మీకు ఎవరికైనా కన్సల్టెన్సీస్ ఏమీ తెలియకపోతే నేను నా ఇన్స్టా పేజ్ మెన్షన్ చేస్తాను. నా ఇన్స్టా పేజ్లో నాకు ఒకసారి డిఎం చేయండి. నేను వచ్చిన కన్సల్టెన్సీని అయితే నేను మీకు సజెస్ట్ చేస్తాను. ఎందుకంటే నాకు చాలా త్వరగా ప్రాసెస్ చేశారు, చాలా ఈజీగా ప్రాసెస్ చేశారు. నేనైతే అది సజెస్ట్ చేయగలుగుతాను. ప్రాసెస్ ఎలా స్టార్ట్ చేయాలో చెప్తాను. ఆ స్టూడెంట్ వీసాగా రావాలి అనుకుంటే చెప్పాను కదా, ఒక కన్సల్టెన్సీని అప్రోచ్ అవ్వాలి. వాళ్ళైతే మొత్తం పిన్ టు పిన్ ఎక్స్ప్లెయిన్ చేస్తారు, ఏ డాక్యుమెంట్స్ కావాలి. మనం ఇప్పుడు ప్రాసెస్ స్టార్ట్ చేసిన దగ్గర నుంచి మనకి వీసా వచ్చే వరకు అయితే మొత్తం వాళ్ళే చూసుకుంటారు. ఒకసారి నేను కూడా ఏ డాక్యుమెంట్స్ కావాలి అవన్నీ మొత్తం క్లియర్గా ఇంకొక వీడియో అయితే చేస్తాను. నెక్స్ట్ యూనివర్సిటీస్ ఎలా చూస్ చేసుకోవాలో మాట్లాడుకుందాం. ఇక్కడ టూ టైప్స్ ఆఫ్ యూనివర్సిటీస్ ఉంటాయి, ఒకటి పబ్లిక్, రెండు ప్రైవేటు. నా బెస్ట్ సజెషన్ ఏంటి అంటే పబ్లిక్ యూనివర్సిటీస్ చూస్ చేసుకోండి. ఎందుకంటే ప్రైవేట్ యూనివర్సిటీస్ కన్నా పబ్లిక్ యూనివర్సిటీస్లో ఫీజు చాలా తక్కువ ఉంటుంది. మీరు ఎలా చూస్ చేసుకోవాలి అంటే, ఇప్పుడు మీరు ఒక యూనివర్సిటీని చూస్ చేసుకున్న తర్వాత ఆ యూనివర్సిటీ ఫీజు ఎఫోర్డ్ చేయగలుగుతారా లేదా అని చెక్ చేసుకోండి. నెక్స్ట్ ఆ యూనివర్సిటీ స్కాలర్షిప్ ప్రొవైడ్ చేస్తుందా లేదా, ఒకవేళ స్కాలర్షిప్ ప్రొవైడ్ చేస్తే ఎంత స్కాలర్షిప్ ప్రొవైడ్ చేస్తుంది. ఆ నెక్స్ట్ ఇప్పుడు మీ కోర్స్ అయిపోయిన తర్వాత మీ కోర్స్ రిలేటెడ్ వర్క్ ఆపర్చునిటీస్ ఎలా ఉన్నాయో చూస్ చేసుకోండి. ఇప్పుడు మీరే ఏం చేయాలంటే ఓన్లీ కన్సల్టెన్సీ మీద డిపెండ్ అవ్వకుండా మీ వేలో కూడా సెట్ చేసుకోండి. ఇప్పుడు ఎలాంటి యూనివర్సిటీస్ బాగుంటాయి, ఏ కోర్సెస్ అని మీ వేలో కూడా ఒకసారి సెట్ చేసుకుంటూ ఉండండి, కన్సల్టెన్సీస్ మీద డిపెండ్ అవ్వకుండా.
నెక్స్ట్ కోర్స్ ఎలా చూస్ చేసుకోవాలో చూద్దాం. నా బెస్ట్ సజెషన్ ఏంటి అంటే మన ప్రీవియస్ డిగ్రీకి రిలేటెడ్ కోర్సు చూస్ చేసుకుంటే బెస్ట్ అని నా ఒపీనియన్. ఎందుకంటే మనకు ఆల్రెడీ దాని మీద కొంచెం గ్రిప్ ఉంటుంది కాబట్టి మన కోర్స్ అయిపోయిన తర్వాత జాబ్ సెట్ చేసుకోవడం కానీ, ఇన్ కేస్ జాబ్ వచ్చిన తర్వాత ఈజీగా ఉంటుంది కదా మనకి. సో అదైతే నా బెస్ట్ ఒపీనియన్. నెక్స్ట్ అకామిడేషన్స్ గురించి మాట్లాడుకుందాం. ఇక్కడ యూకేలో అకామిడేషన్స్ టూ టైప్స్ ఉంటాయి స్టూడెంట్స్కి. ఒకటి స్టూడెంట్ అకామిడేషన్ ఉంటుంది, బయట నార్మల్ అకామిడేషన్స్ ఉంటాయి. స్టూడెంట్ అకామిడేషన్ అనుకో, యూనివర్సిటీలో స్టూడెంట్ అకామిడేషన్స్ ఉంటాయి, అవి చాలా ప్రైస్ ఉంటాయి. అదే బయట అకామిడేషన్స్ అనుకో, కొంచెం యూనివర్సిటీ అకామిడేషన్ కన్నా తక్కువ ఉంటుంది. ఇక్కడ బయట అకామిడేషన్స్ లో కూడా టూ టైప్స్ ఉంటాయి. మీకు ఇన్ కేస్ సింగిల్ ఓన్లీ మీ ఒక్కరే ఉండాలి అనుకో రూమ్ లో, మీ సింగిల్ అకామిడేషన్ కి సపరేట్ ప్రైస్. సింగిల్ అకామిడేషన్ అనుకో డెబ్బై వేల నుంచి ఎనభై వేలు వరకు అవుతుంది. అదే మీరు షేరింగ్ ఉన్నారనుకో, ఇద్దరు కానీ ఇద్దరు ఉన్నారనుకో షేరింగ్, నలభై వేల నుంచి యాభై వేల వరకు అకామిడేషన్ అవుతుంది. నా బెస్ట్ సజెషన్ ఏంటి అంటే మీరు ఇన్ కేస్ బయట అకామిడేషన్ తీసుకున్నా సరే యూనివర్సిటీకి నియర్ బై తీసుకోండి అకామిడేషన్స్. ఎందుకంటే మీరు యూనివర్సిటీస్కి వెళ్ళడానికి దగ్గర ఉంటుంది, ట్రావెలింగ్ ఫీ ట్రావెలింగ్ ఖర్చు అవన్నీ కొంచెం తగ్గుతాయి. ఇప్పుడు పార్ట్ టైమ్స్ గురించి చూద్దాము. ఇక్కడ పార్ట్ టైమ్స్ ఉన్నాయి, లేవు పార్ట్ టైమ్స్ లేవు అది ఇది అని చెప్తున్నారు, కానీ ఉన్నాయి. కానీ మనం బయటకు వెళ్ళి సెర్చ్ చేయాలి అండ్ ఆన్లైన్లో కూడా అప్లై చేస్తూ ఉండాలి. ఇన్ కేస్ మీకు ఇక్కడ ఎవరైనా తెలిసిన వాళ్ళు ఉన్నారనుకో, వాళ్ళు మంచిగా హెల్ప్ చేసే వాళ్ళు అనుకో, వాళ్ళ దాంట్లో వేకెన్సీస్ ఉంటే వాళ్ళు రిఫరెన్స్ ఇస్తే ఇంకా తొందరగా వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. అలా అనుకొని నాకు అక్కడ చాలా మంది తెలిసిన వాళ్ళు ఉన్నారు, మంచి వాళ్ళు ఉన్నారు అని వాళ్ళనే నమ్ముకొని వచ్చావనుకో, నువ్వు బోర్ల పడతావు. ఎందుకంటే నువ్వు ఇక్కడికి వచ్చిన తర్వాత వాళ్ళు హెల్ప్ చెయ్యొచ్చు, చెయ్యకపోవచ్చు. వాళ్ళ మీద డిపెండ్ అయ్యి మాత్రం నువ్వు అస్సలే రావద్దు. నువ్వు ఇక్కడికి వచ్చిన తర్వాత వాళ్ళ మీద డిపెండ్ అవ్వద్దు అని నేను చెప్పట్లేదు, డిపెండ్ అవ్వు, కానీ నీ ప్రయత్నం కూడా నువ్వు చెయ్యి అని చెప్తున్నా. నీ ప్రయత్నం నువ్వు చెయ్యి, వాళ్ళు మంచి వాళ్ళు అయ్యి హెల్ప్ చేసే వాళ్ళు అయితే ఇంకా మంచిది, ఇంకా తొందర పార్ట్ టైం వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. నెక్స్ట్ ఎక్కువగా చాలా మంది అడిగిన క్వశ్చన్ ఏంటి అంటే, ఇప్పుడు మేము లోన్ తీసుకొని వస్తే లోన్ కట్టొచ్చా మళ్ళీ అని చాలా క్వశ్చన్స్ వచ్చాయి, చాలా మంది అడిగారు కూడా. దానికైతే ఇప్పుడు ఆన్సర్ చూద్దాము. మీరు స్టూడెంట్ వీసాలో ఉన్నప్పుడు ఓన్లీ ఇరవై గంటలు చేయడానికి మాత్రమే ఉంటుంది, అంతకన్నా ఎక్కువ చేయడానికి ఉండదు. ఇప్పుడు ట్వంటీ అవర్స్ చేసిన చేసిన తర్వాత ఆ వచ్చిన పే మన అకామిడేషన్కి, గ్రాసరీస్కి, బిల్స్కే సరిపోతాయి. ఇప్పుడు మీకు in case college vocational holidays ఉన్నాయనుకో, అప్పుడు కొంచెం ఫార్టీ అవర్స్ థర్టీ అవర్స్ అలా చేసుకోవచ్చు. అప్పుడు ఫార్టీ అవర్స్ చేసుకున్నప్పుడు కొంచెం అమౌంట్ మిగులుతుంది, దాన్ని మీరు సేవ్ చేసుకోవచ్చు, అలా సేవ్ చేసుకొని పెట్టుకోవచ్చు. కానీ స్టూడెంట్ వీసా ఉన్నప్పుడు అయితే మాత్రం రీపే చేయడానికి అయితే అస్సలే వీలవ్వదు.
మీరు స్టూడెంట్ వీసా అయిపోయిన తర్వాత టూ ఇయర్స్ పిఎస్డబ్ల్యూ ఉంటుంది. ఇప్పుడు ఎయిటీన్ మంత్స్ తగ్గించారులే. ఎయిటీన్ మంత్స్లో మీరు ఫుల్ టైం చేసుకోవచ్చు. ఆ ఫుల్ టైంలో చేసుకున్నప్పుడు కొంచెం అమౌంట్ మిగులుతుంది కాబట్టి అప్పుడైతే అమౌంట్ రీపే చేసుకోవచ్చు. స్టూడెంట్ వీసాలో ఉన్నప్పుడు అయితే అస్సలే వీలు అవ్వదు. ఈ వీడియోతో అయితే మీకున్న డౌట్స్ చాలా వరకు క్లియర్ అయ్యాయి అని అనుకుంటున్నా. ఇన్ కేస్ మీకు ఇంకా ఏమన్నా డౌట్స్ ఉంటే కామెంట్లో చెప్పండి, నేను దాని మీద కూడా వీడియో చేస్తాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే like, share and subscribe our channel. Thanks for watching. Bye bye. Next వీడియోలో కలుద్దాం.